అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
పాండవుల్ని జయించేటటువంటి వరం ఇమ్మన్నాడు. అది మాత్రం అసాధ్యము అన్నాడు శుభ్రంగా ఆయన. అజయ్యాంశ్చ వ్యవధ్యాంశ్చ వరయిష్యసి తాని యుధి రుచేర్జునం మహాబాహుం నరం నామ సురేశ్వర. వాళ్ళు అవధ్యుడు ఒకటి, అజేయుడు. పాండవుల్ని ఓడించడము సాధ్యమయ్యేది కాదు, సంహరించడము సాధ్యమయ్యేది కాదు. ఈశ్వరుడు కూడా చెప్పాడు, వాళ్ళకి ప్రామాణ్యం లేదు. ఈశ్వరుడు అజేయుడని సొంతంగా జయద్రథుడితో చెప్పాడు, దుర్యోధనుడికి చెబుతాడు కదా పాండవులు అవధ్యులు అజేయులు అని. మరి వాళ్ళతో ఇంకా తగువు పెట్టుకున్నాడు, దాన్ని కొనసాగించాడు అంటే అందుకే మూర్ఖుడు అన్నారు, మహామూర్ఖుడు, అభిమాన మూర్ఖుడు దుర్యోధనుడు అన్నారు. అంటే ఏది ఆమెకు చచ్చిపోతున్నామని తెలిసినా సరే చావాల్సిందే, చచ్చినా ఈ పని చేయాల్సిందే అనుకునేవాడు పరమ మూర్ఖుడు. వీడు అటువంటి వాడు.
కనుక నువ్వు వాళ్ళనేమీ చేయలేవు. ఒక్కరోజు మాత్రము అర్జునుడు మినహా మిగిలిన వాళ్ళని సైన్యముతోటి సహా నువ్వు నిలవరించగలుగుతావు. వాళ్ళని ఆ వేళ మాత్రము నువ్వు నిలవరించగలుగుతావు, మిగిలినటువంటి వాళ్ళని మాత్రం నువ్వేమీ చేయలేవు. ముఖ్యంగా అర్జునుడిని నువ్వేం చేయలేవు. అతడు నరుడు, నారాయణ సఖుడు. వాళ్ళిద్దరూ బదరిలో మహా తపస్సు చేసినటువంటి వాళ్ళు, అనేక యుద్ధములలో దేవతలకు సహాయపడినటువంటి వాళ్ళు, కారణ జన్ములు వాళ్ళిద్దరూ కూడా. నారాయణుడు ఇక చెప్పనే అక్కర్లేదు. ఆయన వరాహావతారం ఎత్తి భూమిని ఉద్ధరించాడు, నృసింహావతారం ఎత్తి హిరణ్యకశిపుణ్ణి సంహరించాడు, వామనావతారం ఎత్తి భూమిని అంతటినీ కూడా దేవేంద్రుడికి ఇచ్చాడు. ఆ దేవేంద్రునికి కుమారుడయ్యాడు, దేవేంద్రుని అంశ వల్ల జన్మించాడు అర్జునుడు. అతనికి దేవతలందరూ కూడా సహాయంగా ఉన్నారు. అందువల్ల నారాయణ సఖుడు కూడా అయిన నరుణ్ణి నువ్వు ఎన్ని వరములు చేసినా, ఈశ్వర అనుగ్రహం సంపాదించినా నువ్వు ఏమీ చేయలేవు. అందువల్ల ఈ కోరిక నువ్వు విడిచిపెట్టేసేయి. తేన దేవాహ ప్రాదురాసన్ వైష్ణవంచోచ్యతే జగత్ అసతాం నిగ్రహార్థాయ ధర్మ సంరక్షణాయ చ అవతీర్ణో మనుష్యాణం అజాయత యుగక్షయే. ఇప్పుడు కృష్ణుడుగా అవతరించాడు ఆ నారాయణుడు. అందువల్ల దేవతలు రాక్షసులు కూడా, దేవతలు ఆయనకి సహాయం చేయడానికి, ఆయన్ని వ్యతిరేకించడం కోసం ఆయన రాక్షసులు కూడా ఇక్కడ ఇప్పుడు జన్మించి ఉన్నారు. ఆయన్ని ఎవరూ ఏమీ చెయ్యలేరు. విష్ణు కృష్ణేతి పరికీర్త్యతే. ఆ విష్ణువే ఇప్పుడు ఇక్కడ కృష్ణుడు అని అనిపించుకుంటున్నాడు. తమేకం వర్జయిత్వాతు సర్వం యౌధిష్ఠిరం బలం చతురః పాండవాన్ రాజన్ దినైకం జేష్యతే రిపున్. ఊరికే నిలవరించడమే కాదు, మొత్తం ధర్మరాజు గారి సైన్యాన్ని అంతటిని, పాండవుల్ని నలుగురిని కూడా ఆ వేళ నువ్వు జయించగలుగుతావు. నిన్ను వాళ్ళు ఏం చేయలేరు. ఒక్కరోజు మాత్రం ఆ అర్జునుని మాత్రం నువ్వేం చేయలేవు అన్నాడు. అంతర్ధానం అయిపోయి ఇక మళ్ళీ వీడిని అమ్మ అమ్మ అన్ని బతిమాలనివ్వకుండా ఆయన బయలుదేరి వెళ్ళిపోయాడు. సరే, వాళ్ళ దారిని వాళ్ళు వెళ్ళారు, వీళ్ళు ఇక్కడ ఉన్నారు. ఉన్న తర్వాత ధర్మరాజు గారికి ఎంత వాణ్ణి పోనీ దయదలిచి విడిచిపెట్టినా ఒక అవమానం జరిగిన తర్వాతను అది బాధిస్తుంది మనిషి. ధర్మరాజు గారికి అలాంటి బాధే పట్టుకుని ఏమిటి కర్మ, అయినవాడు పోని దుర్యోధనుడేదో వాడు జ్ఞాతి గనక అలా చేశాడు అనుకోవచ్చు. ఎంతైతే మాత్రం ఇంత వికారంగా వీడిక్కడికి వచ్చి ప్రవర్తించనా, అవమానం మీద అవమానం ఇలా జరగనా, అక్కడ జటాసురుడు అలా బాధించి అడవిలో పోనీ ఏదో కృష్ణారామ అనుకుంటూ మనం కాలక్షేపం చేద్దాం అనుకున్నా గాని ఇటువంటి ఇబ్బందులు రావడం ఏమిటి ఆయన ఈయన మనస్సులో బాధపడుతున్నాడు. బాధపడుతూ బాధపడుతూ ఒకనాడు ఏం చేశాడంటే, మార్కండేయ మహర్షి ఇంకా ఆశ్రమంలో కూడానే ఉన్నాడు వీళ్ళతోటి. ఆయనతోటి అన్నట, భగవన్ దేవర్షీనాం త్వం ఖ్యాతో భూత భవిష్యత్తు, దేవర్షులలో కూడా వాళ్ళకంటే కూడా గొప్పవాడవుగా, భూత భవిష్యత్తులు తెలిసిన మహానుభావుడుగా నువ్వు సర్వ ప్రసిద్ధుడవు. నాకు సందేహం వచ్చిందండి, అది మిమ్మల్ని అడుగుతున్నాను కాస్త చెప్పండి అన్నట్టు ఈ బాధలో. అడుగు నాయన ఏమిటన్నాడు మార్కండేయ మహర్షి. ద్రౌపది అయోనిజురాల యజ్ఞవేది మధ్యము నుంచి అగ్నిహోత్రములో జన్మించిందా, మహానుభావురాల, పాండురాజంతటి వానికి కోడల. అటువంటి స్థితిలో కాలము, దైవము, విధి నిర్మితము, అంటే విధి ఎలా చేయాలని అనుకుంటాడో అది, భవితవ్యము, ఇవి ఉన్నాయే, వీటిని ఎవరూ ఏమీ చేయలేరు అని నాకు అనిపిస్తోందండి. ఒకటి, కాలాన్ని అతిక్రమించి మనం ఏం చేయలేము. రెండు, అంటే ఎవరి సమయం వారికి అయిపోయేటప్పటికీ అవ్వాల్సిందే. భారతంలో కథ లేదు కానీ మామూలుగా చెప్తారు. ఎవరో వచ్చి, అయ్యా నేను ఈ మహాకార్యం చేయబోతున్నాను, నువ్వు రాజువు, నీ వంటి వాడి సహాయం చేస్తే తప్పటికి పనులు జరగవు, మీరు నాకు సహాయం చెయ్యాలి అన్నట్టు ఒక మహర్షో బ్రాహ్మణోత్తముడో వచ్చి, చిత్తం రేపు పొద్దున్న దయచేయండి అన్నట్టు ధర్మరాజు గారు ఇప్పుడు కొంచెం తొందరలో ఉన్నాము అని. భీముడు పకపక నవ్వేట. ధర్మరాజు గారు తెల్లబోయేట, ఏమిటి అని. నవ్వటమే కాదు, వెంటనే సేనానాయకుడిని పిలిచి నగరం అంతటా ముందర చాటింపు వేయించి తోరణాలు కట్టమను, చందన జలం జల్లమను, వీధుల్లోను ఆటలు ఆడించండి, పాటలు పాడించండి, గుడుల్లో అభిషేకాలు చేయించండి, సహస్రనామార్చనలు చేయించండి అన్నాడు. ఏమిటి హడావిడి? మధ్యలో వాళ్ళిద్దరూ మాట్లాడుతున్నారు, సభలో కూర్చున్నవాడు ముందర నవ్వి తర్వాత గట్టిగా ఇలాగా ఈయనంతటి ఈయన ఆజ్ఞలు ఇచ్చేస్తున్నాడు యువరాజు భీముడు. ఏమిటి భీమసేన ఈ హడావిడి అన్నట్ట. అన్నయ్య, నువ్వు ఎప్పుడూ సుఖంగా ఉండాలి, చిరంజీవి అయి ఉండాలి అని నేను కోరుతూ ఉంటాను, కానీ నిత్యం సన్నిహితో మృత్యు అన్నారు. ఇప్పుడే వస్తానని అలా బజార్లోకి వెళ్ళబోతూ గడప దాటబోయేవాడు అబ్బా ఏమిటో ఇలా ఉందని కూర్చుని ప్రాణాలు వదిలేస్తున్నారు. అట్లాగున నిత్యం సన్నిహితో మృత్యు అని అన్నారు. రేపొద్దున రమ్మన్నావు నువ్వు ఆయన్ని, రేపటిదాకా నువ్వు సుఖంగా ఉంటావని తెలిసింది, అంతకంటే నాకు కావాల్సింది ఏముంది? రేపటిదాకా నువ్వు ఉండడం ఖాయం, ఎందుకంటే నువ్వు అన్నావు గనక, అతనికి ఉపకారం నువ్వు చేద్దాం అనుకుంటున్నావు గనక. అంచేత ధర్మరాజు గారు రేపటిదాకా బతికుంటాడు అనడం కంటే నాకు ఆనందం ఏముంది కనుక పట్టణంలో వేడుకలు జరిపించమన్నాను, దైవానుగ్రహం కోసం పూజలు చేయించమన్నాను అన్నాడు. సిగ్గుపడిపోయి, మీకు ఏం కావాలి, ఎంత కావాలి, ఆ పని ఏమిటి అని అప్పటికి అడిగి అప్పటికప్పుడు పూర్తి చేసి పంపించేట ధర్మరాజు గారు. పాండవులలో మహాజ్ఞాని భీముడు, సహదేవుడు, వీళ్ళిద్దరూ కూడా. ఇంతకు ఈయన అంటున్నాడు కాలాన్ని అతిక్రమించలేము, అది దానికోసం. అలాగే భగవంతునికి వ్యతిరేకంగా కూడా మనం ఏం చేయలేము. దైవం అంటే ఏమిటన్నారంటే నీలకంఠ దీక్షితుల వారు ధర్మాధర్మవు అన్నాడు. మనం చేసిన ఆచరించిన ధర్మము అధర్మము. ఏదో దైవాత్తు ఇలా జరుగుతోందండి అంటారు. దైవం వల్ల జరుగుతున్నది అన్న మాటకి ఏమిటి అర్థం? మనం ఇప్పుడు సుఖంగా ఉన్నాము అంటే మనం గత జన్మములో ఆచరించుకున్నటువంటి ధర్మము కారణం. మనకు కష్టములు వస్తున్నాయి అంటే గత జన్మములో మనం ఆచరించుకున్నటువంటి అధర్మం కారణం. ఈ ధర్మాధర్మములు అత్యుత్కటములైతే ఇహైవ ఫలముచ్యతే, ఇక్కడే అనుభవిస్తారు కదా దాన్ని. అంచేత దైవం ధర్మాధర్మవు విధి సదసత్కర్మాణి, విధిని కూడా విధి లిఖితం మనం ఏం చేస్తామండి అని అంటాం. అంటే సత్కర్మ అసత్కర్మకు విధి అని పేరు. అందువల్ల తాభ్యాన్ నిర్మితం, విధి నిర్మితం అంటే అంచేత మనం ఆచరించిన సత్కర్మను బట్టి అసత్కర్మను బట్టి జరిగేటటువంటివి అన్నమాట. అందువల్ల భవితవ్యం కాగలిగినటువంటిది, కానున్నటువంటిది, దీనికి వ్యతిక్రమం లేదండి, దీన్ని దాటి ఎవడు ప్రవర్తించలేడు అని అనిపిస్తుంది. లేకపోతే ధర్మరాజు గారు మార్కండేయుని ప్రశ్న అడుగుతున్నాడు, ఇంతటి మహావీర్యులకు భార్య, మేమందరం ఇక్కడే ఉన్నామా? ఆ పనికిమాలిన వాడు ఆమెను పట్టుకుని రథం మీద బలవంతాన్ని ఎక్కిస్తాడా? ఇంకొకటి కారణం ఏమిటి చెప్పండి? నహి పాపం కృతం కించిత్ కర్మవా నిందితం క్వచిత్ ద్రౌపద్యా బ్రాహ్మణేష్వేవ ధర్మ సుచరితో మహా. ద్రౌపది పుట్టాక ఏ పాపము చేయలేదు, అది సిద్ధాంతం. పుణ్యమే చేసింది. ఇంతమంది, ఇంకా 1,00,000 మంది రాజ్యం ఉన్నప్పుడు ఇక్కడ 10,000 మంది, ఇంతమంది పరమరుషులైన బ్రాహ్మణోత్తములను నిత్యము సేవించుకుంటూ ఉంటుంది. ఆవిడికి అపచారం జరగడం ఏమిటి? ఇలాంటిది రావడం ఏమిటి? యుద్ధంలో పరాజయం రావడము, తస్యా సంహరణ పాప శిరస కేశపాతనం. వాడు వచ్చాడు జయద్రథుడు, వాడి కర్మ ఏమిటి? వాడి చేశాము అనుకోండి, యుద్ధంలో వాడిని ఓడించాము, ఏదో భీముడేమో జుట్టు కూడా తీసేశాడు, పంపించాడు. ఇది సంతోషించవలసిన విషయం కాదు కదా. ఇలాంటి జరగకుండా ఉంటే బాగుండేది. ఇది కూడా మనస్సున క్లేశం కలిగించే విషయమే. ఇలాంటి ఇబ్బందులు, ఇలాంటి అవమానములు జరగటం, ఇంతకంటే అవమానం ఏముంది? భార్యను ఒకళ్ళు లేవదీసుకుపోవడం కంటే తద్దారహరణం, భార్యను లేవదీసుకుని పోవడమా, అరణ్యంలోనేమో నివసించటమా, రాజ్యమేమో శత్రువులు మోసగించి స్వాధీనం చేసుకోవడమా, జంతువులను వేటాడేమో బ్రతకడమా? ఇంతకంటే మనుష్యులకు కష్టమే ఉందండి. హింసిస్తూ ఉండడమా? చెంచు వాళ్ళతోటి, కోయ వాళ్ళతోటి, అడవి మనుష్యులతోటేమో నివసిస్తూ ఉండడమా? పరాయి వాళ్ళు కాకుండా జ్ఞాతిభిర్ విప్రవాసశ్చ, కావలసిన వాళ్లే మనకు అండగా ఉండవలసిన వాళ్లే మనకు మోసం చేసి పంపించడమా? మిథ్యా వ్యవసితై, మోసములు చేసి అసత్య మార్గముల ద్వారా పంపించడమా? ఇదంతా చూస్తే ఇదంతా నా మొహాన్నే తెల్ల పొద్దుపొడిచినట్లుగా కనిపిస్తోంది. ఇన్ని కష్టములు పడ్డవాడు ఎవడైనా ఉన్నాడా అంటే భార్యాపహరణం దగ్గర నుంచి, రాజ్యం కోల్పోవడం దగ్గర నుంచి, అయిన వాళ్ల వల్లే పాపకారం జరగడం దగ్గర నుంచి, అరణ్యములో మృగములను వేటాడుకుంటూ బ్రతకవలసి రావడం, అనాగరికులతో బ్రతకవలసి రావడం, ఇలాంటి కష్టములు పడ్డవాడిని నేనేనా ఇంకెవరైనా ఉన్నారంటారా? చూశారా మీరు? కనీసం విన్నారా అన్నట్ట బాధపడిపోతుంది. మంచివాడవే, ఇవి పెద్ద కష్టం అనుకుంటున్నావా నీకు అన్నట్ట మార్కండేయ మహర్షి. నీకు వచ్చింది దుఃఖం అన్నమాటే కానీ రాముడు పడ్డ కష్టంలో నీది ఎన్నో వంతో అన్నట్ట ఆయన. రాముడు పడ్డ కష్టములకు ధర్మరాజు గారు పడ్డ కష్టములకు తేడా ఉంటుంది. 10,000 మంది బ్రాహ్మణులు నిత్యము కూడా ఉన్నారు, నలుగురు సోదరులు ఉన్నారు. సరే, భార్య ఆయన దగ్గర ఉంది, ఈయన దగ్గర ఉంది అనుకోండి. ఏడాది దూరంగా ఉంది భార్య ఆయనకి. నిమిషములు తప్పుడు అంతకంటే లేదుగా వాడు అలా తీసుకుని వెళుతూ ఉంటే చావబట్టాడు, ఇలా తీసుకుని వచ్చాడు. ఆయనకి సహాయం వచ్చిన వాళ్ళు ఎవరు? వానరులను ఇలాంటి వాళ్ళు. నీకా జమాజెట్టి లాంటి వాళ్ళు నలుగురు సోదరులేమో సహాయంగా ఉన్నారు. అసలు నిన్ను పని ఎక్కడ చేయనిస్తున్నారు వీళ్ళు? దీన్ని బట్టి చూస్తే వాడు రాక్షసుడు, మహామాయావి. నిన్ను ద్రౌపదిని తీసుకుని వెళ్ళినటువంటి వాడు మామూలు వాడు, మీరు గట్టిగా వాళ్ళు ఎంపకాయ కొట్టేటప్పుడు పడిపోయినటువంటి వాడు వీడు. రావణాసురుడు తీసుకుని వెళ్ళాడు. అంచేత వాళ్ళతోటి పోలి చూస్తే నీకు వచ్చినటువంటి కష్టమే కష్టం కాదు. జటాయువు రక్షిద్దామని వస్తే ఆ జటాయువుని సంహరించాడు. అంత నీకు మరీ సహాయులైనటువంటి వాళ్ళని ఎవరు సంహరించారు? నీకు వచ్చినటువంటి నష్టం పెద్ద ఏముంది? ఇంతకు ముందరే చెప్పాడు, ఊళ్ళో ఉన్నట్టుగానే ఉన్నాడు, పట్టణంలోనే ఉన్నట్టుగానే ఉన్నాడు అని చెప్పి రామాయణంలో జరిగిన విశేషములన్నీ కూడా చెప్పాడు. ఎలా జయించాడో అదంతా కూడా చెప్పాడు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.